బుల్లెట్ ధర్మారావు is bullet. మరి ఆలపాటి రాజేంద్ర పిలిపించాలని రెండు జిల్లాల రాధారంగా మిత్రమండలి సభ్యులందరినీ కోరినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాధారంగా మిత్రమండలి సభ్యులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో మీరు నమూనా బ్యాలెట్ కూడా వచ్చింది. నమూనా బ్యాలెట్ ఇది పైనే ఉంటుంది పేరు. మరి ఈ రాష్ట్రాభివృద్ధి కోసం ముఖ్యంగా టీచర్స్ కమ్యూనిటీ గత 5 సంవత్సరాలలో తల్లి తండ్రి తర్వాత ఉపాధ్యాయుడే మనకి ఆరాధ్య దైవం. అటువంటి ఉపాధ్యాయుల్ని నీచమైన నికృష్టమైన పనులకు ఉపయోగించి బ్రాందీ షాపుల దగ్గర క్యూలో నిలబెడటానికి టీచర్లను పెట్టాడంటే వాడు ఎంత దుర్మార్గుడో జగన్మోహన్ రెడ్డి ఆలోచన చెయ్యండి. గౌరవమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని, అదేవిధంగా స్కూళ్ళల్లో బాత్రూమ్ తీసి, తలుపు తీసి, ఫోటోలు తీసి అప్లోడ్ చేయండి. ఇది వాళ్ళను ఉపయోగించుకున్న తీరు. ఎప్పుడూ కూడా ఫస్ట్ తారీఖుని జీతం ఇవ్వాల, జీతం ఇచ్చిన పాపాన పోల టీచర్ని కడుహీనంగా చూశాడు. నోరెత్తితే జైలు. ఇవాళ పీడిఎఫ్ అభ్యర్థి అని చెప్పి లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్నారు. దానికన్నా వైఎస్ఆర్ అభ్యర్థి అని అంటే బాగుండేదేమో. ఎందుకంటే కమ్యూనిస్ట్ అని చెప్తాడు. ఆయన టీచర్స్ రిప్రజెంటేటివ్గా ఎమ్మెల్సీగా పనిచేశాడు. టీచర్ల బ్రాందీ షాపు దగ్గర కాపలా పెట్టినప్పుడు నోరెత్తి మాట్లాడా? నేను పీడిఎఫ్ వాళ్ళని అడుగుతానా? నేను ఉపాధ్యాయ సంఘాల వారిని అడుగుతున్నా, నోరెత్తి మాట్లాడా? వాళ్ళని శానిటేషన్ ఫోటోలు, బాత్రూములో ఫోటోలు తీయమన్నప్పుడు నోరెత్తాడా పెద్ద మనిషి? అదేవిధంగా వాళ్ళని అరెస్టులు చేయించాడు. వాళ్ళు క్వశ్చన్ చేస్తే అరెస్టులు చేయించాడు. పల్లెత్తు మాట నోరు పెగల్లా ఈ వ్యక్తికి. కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దాసాను దాసుడయ్యాడు ఈ లక్ష్మణరావు. ఇవాళ కమ్యూనిస్టులు బలపరుస్తున్నారట. చెప్పుకోవటానికి కూడా సిగ్గు లేదు. ఇవాళ అదే పీడిఎఫ్ నుంచి అనేక మంది గత టీచర్లు జరిగినటువంటి బాధ, వాళ్ళకి అవమానాల్లో పాలు పంచుకొని ఈ లక్ష్మణరావుని బాయ్కాట్ చేసి ఇవాళ తెలుగు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కూటమి అభ్యర్థికి సపోర్ట్ చేయటం శుభపరిణామం. అట్లాగే మిగతా టీచర్స్ అసోసియేషన్లు అన్నీ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఒక్కటే చెప్తున్నారు వాళ్ళు, ఇప్పుడు కావాల్సింది రాష్ట్ర అభివృద్ధి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, దానికి కూటమి ప్రభుత్వం ఒక్కటే చేయగలదు. అదేవిధంగా ఇటు చంద్రబాబు కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు లోకేష్ కానీ ఇవాళ అవిరళ కృషి సల్పి అనేక కంపెనీలు తీసుకొచ్చి 7 మాసాల కాలంలో 6,80,000 కోట్లు ఎంఓఈలు కుదుర్చుకొని మొన్న ఎక్కడికి వెళ్ళింది? Davos. Single pant single shirt Chandrababu గారు, -6 డిగ్రీలు చలి, 2 కోట్లు 3 కోట్లు వేసుకున్నారు అందరూ. ఈయన సింగిల్ ప్యాంటు సింగిల్ షర్టు. ఆయన ధ్యేయం ఒక్కటే, రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1గా తీసుకురావాలి, యువత మొత్తాన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టినట్టు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేసేందుకు కృత నిశ్చయంతో కూటమి నాయకులు ఈ రోజున ఉన్నారు. ఆధారంగా మిత్రమండలి సభ్యులందరూ కూడా గ్రహించండి. పైనే వచ్చింది పేరు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఏ. ఆ ఒకటి ఎదురుగుండా ఆయన ఫోటో పక్కన 1 అంకేయాలి. 1 అని రాయకూడదు, ఏమీ వ్రాతలు ఉండకూడదు, 1 అని అంకె మాత్రమే వేయాలి. దయచేసి లోపలికి వెళ్ళేటోడు పెన్ను కూడా ఎలక్షన్ ఆఫీసరే ఇస్తాడు, మన పెన్ను వాడకూడదు, ఇన్వాలిడ్ అయిపోతుంది. ఎలక్షన్ ఆఫీసర్ ఇచ్చిన పెన్నుతో 1 అని టిక్ పెడితే చాలు. ఓటర్ ఐడెంటిటీ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. ఎవరైతే ఓటర్స్ ఉన్నారో అందరికీ స్లిప్పులు అధికారం సచివాలయం నుంచి సిబ్బంది పంచిపెడతారు. అంతేకాకుండా మరి మా పార్టీ వాళ్ళు కూడా, ఇటు తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా ఇస్తారు. బూతుల దగ్గర కూడా మా వాళ్ళు ఉంటారు, పానా పుస్తకం తీసుకుని ఒకవేళ మిస్ అయితే ఎవరిదన్నా పేరు చెప్తే చాలు, 2 నిమిషాల్లో మీ బూత్ ఎక్కడ, మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ కూడా చెప్తారు. అదేవిధంగా మడత పెట్టడం కూడా ఒకటి అంకేసిన తర్వాత దాన్ని ఈ రకంగా మడత పెట్టాలి. ఎందుకంటే ఈ ఒకటి అంకె ఇంకో చాట రిఫ్లెక్ట్ అవ్వకూడదు, అడ్డగోలుగా పెడితే వేరే నెంబర్ మీదకి వెళ్తుంది. అందుకని ఈ రకంగా మడత పెట్టాలి, ఈ రకంగా మడత పెట్టాలి, ఈ రకంగా పెట్టి బ్యాలెట్ పేపర్లు వేయాలి. దయచేసి ఈ మడత కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర టేబుల్ మీద మనకు చూపిస్తారు. ఆ మడత అదే రకంగా పెట్టి బ్యాలెట్లు వేయాలి. దయచేసి జాగరూకతతో వ్యవహరించవలసిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇప్పుడు
అందరూ పట్టుకోండి అమ్మా ఇట్లా.
కోనా సెంటర్లో ఇదేనా పాత బాబు వండుకో పక్కన, పాత బాబు వండుకో పక్క సందులో గోను సంచులు కొడతారు. ఎదురుకున్న సందులో గోను సంచులు కొడతారు. పాత బాబు వండుకో. నమస్కారం. ఈ రోజున మచిలీపట్నంలో పట్టభద్రుల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా మాది రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిని. మరి ఈ రోజున రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము మరి నా గౌరవనీయులు జనసేన రాష్ట్ర పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి పిలుపు మేరకు ఈ రోజున మేము మచిలీపట్నంలో రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి గారైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, ఇందులో రంగా గారి అభిమానులు ఉన్నారు, కాపు సంఘాల నాయకులు ఉన్నారు, అందరం కూడా సమిష్టిగా ఏకమై మనందరం కూడా కూటమి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను రాధారంగ మిత్రమండలి విజ్ఞప్తి చేస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను 42 నియోజకవర్గాల్లో రాధారంగ మీద కమిటీలు వేశాను. వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేస్తూ అక్కడ అభ్యర్థులు కులం మతం సంబంధం లేదు, కూటమి ఏ ఏ అభ్యర్థి అయితే నిలబెట్టారో ఆ అభ్యర్థికి రాధారంగ మిత్రుల అధ్యక్షులందరూ కూడా వారి వారి కమిటీ సభ్యులతో వారి వారి నియోజకవర్గాల్లో వారి యొక్క గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని కూటమి అభ్యర్థులు ఘన విజయంగా భారీ మెజార్టీతో గెలిపిస్తాకి శక్తివంచన లేకుండా కృషి చేస్తారు. అలాగే ఈ రోజున మచిలీపట్నంలో కృష్ణా గుంటూరు జిల్లాల ఉమ్మడి అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్ గారికి కృష్ణా జిల్లాలో గుడివాడ, నూజివీడు, మరి గన్నవరం, కైకలూరు కానించి మొదలు చుట్టుపక్కల గుంటూరు జిల్లాలో గుంటూరు, పొన్నూరు, మంగళగిరి, మరి తెనాలిలో అయితే కఠెవరం, మరి కొలకలూరు, నంది వెలుగు తదితర గ్రామాల్లో అన్ని చోట్ల కూడా రాధారంగ మీద కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మన కులంలో కాపు సంఘంలో కానీ రంగాగారి అభిమానులు కానీ అన్ని కులాల్లో ఉన్నారు మన రంగాగారి అభిమానులు. వాళ్ళందరికీ ఒకటే రాధారంగ మిత్రులుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున కూటమి అభ్యర్థి 27వ తారీఖున జరగబో ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా రాధారంగ మిత్రమండలి తరపున సవినయంగా మనవి చేసుకుంటూ ఆ యొక్క ఓటింగ్ ఎలక్షన్ ఎలా వేయాలి ఏంటనేది మరి గౌరవనీయులైన ముఖ్య అతిథిగా వచ్చిన మన గొర్రెపాటి గోపీచంద్ గారు ఆ యొక్క విధి విధానాలు ఆయన చెప్తారు. దాని ప్రకారం మీరందరూ కూడా పాటించి మరి ఆ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయవలసిందిగా నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.